Star మా ఛానల్లో ఎంతో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ gunde ninda gudi gantalu. Top టీఆర్పీతో మంచి కథాంశంతో ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. ఈ సీరియల్లో బాలు మీనా క్యారెక్టర్కి మంచి ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. gunde ninda gudi gantalu hero role చేస్తున్న బాలు అసలు పేరు విష్ణుకాంత్. తను తమిళ యాక్టర్. gunde ninda gudi gantalu serial ద్వారా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి మొదటి సీరియల్లోనే మంచి పేరు సంపాదించుకున్నాడు. మా టీవీలో ప్రసారం అవుతున్న gunde ninda gudi gantalu సీరియల్తో పాటుగా జెమినీలో మా ఇంటి దేవత అనే సీరియల్లో కూడా విష్ణుకాంత్ యాక్ట్ చేస్తున్నాడు. ప్రస్తుతం gunde ninda gudi gantalu ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్. బాలు క్యారెక్టర్ చేస్తున్న విష్ణుకాంత్ సీరియల్ నుండి తప్పుకుంటున్నాడు అనే ఒక్క న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. విష్ణుకాంత్ తన పర్సనల్ రీజన్స్ వల్ల gunde ninda gudi gantalu serial నుండి తప్పుకున్నట్టు ఈ న్యూస్ బయటకి రావడంతో ఈ వార్త తెలుసుకున్న సీరియల్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్తో పాటుగా బాలు ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియా వేదికగా విష్ణుకాంత్కి పెద్ద ఎత్తున మెసేజెస్ చేస్తున్నారు. ప్లీజ్ బాలు, సీరియల్ని కంటిన్యూ చేయండి, మీరు లేని ఈ సీరియల్ని మేము చూడలేము అని కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం విష్ణుకాంత్ ఈ న్యూస్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.